హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చూపించబోయేది సుబ్రహ్మణ్య స్వామి రథోత్సవం. ఇది నాయుడుపేట మల్లంలో జరుగుతుంది. 3వ తేదీ నుంచి జరుగుతూ ఉంది. స్వయంభుగా వెలిసాడు స్వామి, స్వయంభు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇప్పుడు అక్కడ పిల్లలు లేని వాళ్ళు ఉంటారు కదా, పెళ్ళయి ఎన్నో రోజులు పిల్లలు లేకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అక్కడ 9 చుట్లు తడి బట్టలతో తిరిగి తర్వాత ఆ గుడిలో శుక్రవారం రోజు నిద్ర చేస్తే వాళ్ళకి వచ్చే సంవత్సరం కల్లా బిడ్డలు తీసుకొని వస్తారంట. చాలా బాగా జరుగుతుంది ఇది పూజ. ఈ సంవత్సరం మా ఫ్రెండ్తో కలిసి నేను కూడా వెళ్తున్నాను. చూడండి, డ్యాన్సులు రంగరంగ వైభవంగా జరుగుతుంది. అసలు చాలా బాగుంటుందంట. అందుకే ఈ సంవత్సరం నేను కూడా వెళ్తున్నాను, మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను. రండి వెళ్దాం, వెళ్ళి చూద్దాం. చాలా మహిమగల స్వామి అంట. చాలా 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 బాగుంటుందంట రథోత్సవం కానీ. అక్కడ పెళ్ళిళ్ళు కూడా చాలా చేసుకుంటారంట. పెళ్ళిళ్ళు చేసుకుంటారంట. అక్కడ పెళ్ళి చేసుకున్న వాళ్ళకి ఏడాది తిరక్క ముందే పిల్లలు సంతానం కలుగుతారంట. సంవత్సరం తిరిగిన తర్వాత వాళ్ళు వచ్చి మళ్ళీ ఎంటికలు ఇచ్చి ఆ స్వామికి దర్శించుకొని వెళ్తారంట. చాలా బాగా జరుగుతుందంట రథోత్సవం కానీ అన్నీ ఒక 10 రోజుల దాకా జరుగుతుందంట. ఇప్పుడు జరుగుతూ ఉంది. మొన్న 3వ తేదీ నుంచి మొదలుపెట్టారు. 3వ తేదీ నుంచి స్వామివారిని నిలిపారు సుబ్రహ్మణ్య స్వామి. చాలా బాగా జరుగుతుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మల్లాంలో జరుగుతుంది. చాలా అంటే చాలా బాగా నిష్టగా చేస్తారంట. నాకు తెలీదు, ఇప్పుడు మా ఫ్రెండ్ చెప్పింది, అందుకే నేను కూడా వెళ్తున్నాను. ఇంక నుంచి ఆ వీడియోలు వస్తాయి, చూస్తుండండి, మిస్ కాకండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి. ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరూ భోంచేశారా? మేము చేసాం. చూడండి, స్వామివారిని దొంగలు తరుముతున్నారంట. ఈరోజు దొంగలు తరుముతారంట. తర్వాత లాస్ట్ రోజు స్వామివారు ఆ దొంగల్ని చంపేస్తాడంట. అలా జరుగుతుందంట. చూడండి స్వామివారిని ఎలా తరుముతున్నారో దొంగలు. అలాగా చాలా చాలా విశిష్టత ఉందంట స్వామివారికి. చాలా మంచి జరుగుతుందంట వెళ్తే. అందరూ వెళ్ళాలి, తప్పకుండా వెళ్దాం రండి. మీతో పాటు నేను వస్తాను. మల్లాంలో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఓ తిరునాళ్ళు ఎలా జరుగుతుంది, ఇంకా ఆ తిరునాళ్ళ గురించి ప్రత్యేకతలు చెప్పండి ప్లీజ్. నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నాను, ఎవరైనా అక్కడ ఉన్న వాళ్ళు చెప్పండి.
మా నెల్లూరులో బాగా ఎండలుగా ఉన్నాయి. ఎప్పుడు పోతాయో ఏమి ఈ ఎండలు అర్థమే కావట్లేదు. బాగా టైర్డ్ అయిపోతున్నాం ఈ ఎండల పుణ్యాన. కానీ ఈ ఎండలకి అయినా కానీ బస్సులు పట్టుకొని మరీ వెళ్తున్నారు చూడండి మల్లాము అందరూ జనాలు. అసలు బస్సులు అయితే ఖాళీయే లేదు ఈ తిరునాళ్ళకి వెళ్తుంటే, అలా ఉంది. మేము ఎలా వెళ్ళాలా అని ఆలోచించుకుంటూ ఉన్నాం మేము మా ఫ్రెండ్స్. వెళ్తాం కానీ ఖచ్చితంగా వెళ్తాము. అన్ని వీడియోలు మీకు పోస్ట్ చేస్తాను చూడండి. ఓకేనా? బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.